సకల సంపదలకు ఆధారము ప్రకృతి. ఈ ప్రకృతిలో ప్రయాణిస్తే కొంత సమయము శారీరక మానసిక ఆరోగ్యం కలుగుతుంది. తద్వారా మీ సంపదలు వృద్ధి జరుగుతాయి, ఆర్థిక ఊబిలో పడకుండా. ఎందుకంటే మన భారతదేశము ప్రకృతి ఆధారిత వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి ముఖ్యంగా మనకు ప్రకృతి పట్ల అవగాహన, ఈ సంపదలు సకల సంపదలు దేని నుంచి వస్తాయి, ఇలాంటి విషయాల మీద విద్యార్థి దశ నుంచే అవగాహన కలిగి ఉండాలి. మొక్కై వంగనది మానై మురంగుతు వంగుతుందని మనకు సామెత ఉంది కదా. కాబట్టి బాల్యదశ నుంచే మన పిల్లలను మనం అవగాహన కల్పించాలి. అది కాకుండా మన పనులు చేపించకుండా మీరు బాగా చదవండి, ఉద్యోగాలు ఉద్యోగం ఉద్యోగం అంటూ పిల్లలను మానసికంగా సిద్ధం చేస్తున్నాము. మరి మనమే ఆ మొక్కను బలహీనపరుస్తున్నాం కదా. కాబట్టి మనం చేసే వృత్తిలో పిల్లలను కూడా ఇన్వాల్వ్ చేసుకుంటే వారికి అవగాహన వస్తుంది. చూడండి, ఎంత ప్రకృతి రమణీయత కలిగినందుకు, ఈ వాతావరణము మనకు కల్పించినందుకు ప్రకృతి మాతకు ధన్యవాదములు. నేడు చూస్తున్నాము మనము మతాలనే విశ్వాసము మనుగడకు ముఖ్య భాగమే. కానీ ఎదుటివారిని విమర్శించి మనం అదే పాటిస్తే దాని సార్థకత లేదు కదా. ఎందుకంటే పరాయి మతాలు స్వదేశీ మతాలను విగ్రహాలను విమర్శించి అదే విగ్రహాలను పూజిస్తున్నారు కదా. ఇక్కడ కావాల్సింది మానవులుగా మనుగడ సాగించాలని దృక్పథం ఉంటే వారికి యాటిట్యూడ్ కానీ మనోధైర్యం కల్పించడానికి వివిధ పద్ధతులు ఉన్నవి, అవి నేర్పించాలి. కానీ మా దేవుణ్ణి నమ్మితే నువ్వు బాగా చదువుతావు, నీ రోగాలు తగ్గుతాయి అనేది నేడు ఫ్యాషన్ అయిపోయింది. కాబట్టి సమాజంలో సంఘర్షణలు ఏర్పడుతున్నాయి. నిజంగా మానవ వనరులు అభివృద్ధి చెందాలి ప్రకృతి వనరుల ద్వారా అని అనుకుంటే, మనకు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా ఫలితాలు ఆశించకుండా పని చేయండి. మనము ఏదైతే ఎన్నుకున్నామో ఆ పనిని ఫలితాలు ఆశించకుండా చేస్తే తప్పనిసరిగా వస్తాయి. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది జాతీయ భావాలు ముఖ్యంగా అవసరం. సకల సంపదలు ఏ దేశమైనా అభివృద్ధి చెందాలన్నా, ప్రజల సంపదలు వృద్ధి జరగాలన్నా జాతీయ భావాలు వన్ నాట్ ఎయిట్ పర్సెంట్ నూట ఎనిమిది శాతం తప్పనిసరిగా ఉండాలి వందకు. కాబట్టి మనము పాఠశాలలో నేర్పాల్సింది ప్రతిజ్ఞ ప్రతిరోజు. ఎందుకంటే సోదరభావం పెంచాలి, మూగజీవాల పట్ల ప్రకృతి పట్ల కరుణ కలిగి ఉండాలి. అలాంటివి నేర్పుకుంటే మానవులుగా పురోభివృద్ధి మరియు ఉన్న స్థానం నుండి ఉన్నత స్థానానికి వెళ్ళుటకు అవకాశం ఉన్నది. ప్రకృతి మాతకు ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు.